వడలు కూడా ఎంత టెంప్టింగ్ ఉన్నాయో. అక్కడక్కడ కరివేపాకు, ఆనియన్, ఇంకా స్వీట్ కార్న్, కొత్తిమీర చాలా టేస్టీగా ఉన్నాయి. చికెన్ కట్లెట్స్ లా ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇవి ఇంకా మటన్ పులుసులోకి వేసుకొని తింటే అదిరిపోతుంది. చికెన్ పులుసు, మటన్ పులుసు చాలా బాగుంటాయి అన్నమాట. స్వీట్ కార్న్తో వడలు అదిరిపోయినాయి. ఇంకా ఇక్కడ ఆహాహాహా కనిపిస్తుందా మీకు? సూపర్ ఉన్నాయి కదా మక్కగారెలు. శ్రీముఖి చేయలేంది శ్రీముఖి ఫ్యాన్ గా నేను చేసి చూపిస్తానా, ఖచ్చితంగా అందరు ట్రై చేయాలా, ఓకేనా? ఆహాహాహా, పచ్చి కొబ్బరి, సారీ సారీ సారీ, పచ్చి పచ్చి మిరపకాయలు, పచ్చి కరివేపాకు, ఆనియన్స్, ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ కొత్తిమీర తగులుతా అంటే జీలకర్రతో అద్దిరిపోయిన అనమాట మక్క గారెలు. స్వీట్ కార్న్తో గారెలు చేసినాను, అది కూడా శ్రీముఖి స్పెషల్. శ్రీముఖి చేయలేంది నేను చేసి చూపించిన తన ఫ్యాన్గా. సో రెసిపీ మాత్రం అద్దరిపోతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి చూడండి. ఏదో షేప్ కొంచెం డిఫరెంట్ వచ్చింది కానీ తినడానికి ఎంత బాగున్నాయి ఇవి కదా. ఈ వడలు చాలా బాగుంటుంది, ఎందుకంటే మనము పచ్చి స్వీట్ కార్న్ వేసుకున్నాం కాబట్టి. అండ్ శ్రీముఖి అక్కకి thanks చెప్పుకోవాలా. అండ్ శ్రీముఖి అక్క చేయలేంది శ్రీముఖి అక్క ఫ్యాన్గా నేనైతే చేస్తున్నాను. సో మీరందరూ ఖచ్చితంగా శ్రీముఖి అక్క అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒకలా, అంటే కొంతమంది యూట్యూబ్లలో మీకు అమ్మ అంటే ఇష్టం ఉంటే లైక్ కొట్టండి అంటుంటారు కదా, నేనేం అట్లా అన్నాను. అక్క చెయ్యలేని రెసిపీ మనం చేసి చూపిస్తున్నాం అనమాట ఇప్పుడు, ఓకేనా? ఏమే అక్క ఛానల్ స్క్రోల్ చేస్తా అంటే కనిపించిందా, సరే శ్రీముఖి చేయలేంది శ్రీముఖి ఫ్యాన్గా మనం చేద్దాము అనిపించింది. సో అందుకే మొదలు పెట్టేసిన యుద్ధం. సూపర్ కదా. Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? ఏంటి ఇదంతా సంత అనుకుంటున్నారా? లేదండి, అట్లా యూట్యూబ్ స్క్రోల్ చేస్తానా, ఎందుకో నాకు శ్రీముఖి ఛానల్ కనిపించింది. శ్రీముఖి మక్కగారెలు చేస్తుంది అనమాట. సో నాకు కూడా చేయాలనిపించింది. సో చూస్తే ఇంట్లో ఒకటే ఒకటి ఉంది కార్న్. సో ఇప్పుడు ఈ ఒక్క దాంతోనే చేయాలన్నమాట. సో అది కూడా చాలా కష్టపడి, మా చెల్లెలేమో నేను క్రిస్పీ కార్న్ చేసుకుంటా అని గొడవ పడింది. అయినా కూడా నేను చాలా చాలా టెన్షన్ పడి గొడవపడి మా మమ్మీని ఒప్పించుకొని ఫైనల్లీ అయితే శ్రీముఖి చేసే నేను కూడా, అంటే శ్రీముఖి కొంచెం చెడగొట్టింది కానీ నేను కొంచెం కాన్ఫిడెంట్గా ఇంకొంచెం మంచిగా చేద్దాం అనుకుంటున్నాను. సరే మరి చేద్దామా, ఇవన్నీ నీట్గా ఒలిచేసుకొని అయితే వచ్చేస్తా, ఓకేనా? వెయిట్ చేయండి. అంతలోపు మన ఛానల్లో ఇంకా వేరే వేరే ఉంటాయి కదా రెసిపీస్, అవన్నీ చూసేసి రండి, సరేనా? అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నా, జస్ట్ ఇంకా చేసేయడమే అనమాట. బ్యాలెన్స్ తొందరగా అయిపోతే మీకు కూడా వీడియో ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా సింపుల్గా అనిపిస్తుంది అని. సో రండి మరి వీడియోలకి అయితే వెళ్ళిపోదాం.
సో మనమైతే ఒలిచేసుకున్నాం అనమాట. ఇన్ని వచ్చినాయి మనకి స్వీట్ కార్న్స్. సో ఇంకా తెలుసు కదా ఇవి ఎంత టఫ్ ఒలచడము, ఏమంటే కొంచెం టెక్నిక్ తెలిసి ఉండాలా, అప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా రండి ఇదంతా చెత్తని క్లీన్ చేసేసేసి మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? నాకు శ్రీముఖి అంటే పిచ్చి అనమాట. శ్రీముఖి అక్క అని అసలు నాకు అక్క అని కూడా కాదు, ఎందుకంటే అక్క అంటే అది రెస్పెక్ట్ వస్తుంది. చాలా చాలా పిచ్చి, ఎంత ఇష్టం అంటే నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను. సో ఈరోజు అక్క చేయలేని రెసిపీ మనం చేద్దాము. నాకు అక్క అక్క అని కూడా అనలేదు, ఎందుకంటే లవ్ హర్ అనమాట. సో శ్రీముఖి చేయలేని మక్క గారెలు ఇప్పుడు మనం స్వీట్ కార్న్తో చేసి చూపిద్దాము. అంటే శ్రీముఖి ఫ్యాన్స్ కోసము ఆర్ఎల్స్ ఎనీథింగ్ శ్రీముఖి ఫ్యాన్గా నేను చేసి చూపిస్తాను. అన్నీ పడేసి ఇవి ఎందుకు పెట్టుకున్నా అంటే లాస్ట్లో వడలు దానిపైన పెడదామని, ఊరికే ఓవర్ యాక్షన్కి. సో ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర అయితే వేసుకున్నా, అలాగే కొంచెం అల్లం కొంచెం తెల్లవాయలు అయితే వేసుకుంటున్నాను. బేసిక్గా ఉంది పేస్ట్, కానీ ఎందుకో ఫ్రెష్దే వాడాలనిపించింది. ఇంకా అలాగే ఒక 2-3 పచ్చిమిర్చీలు కూడా వేసుకుంటున్నాను. యాక్చువల్లీ పచ్చిమిర్చీలు మన కారానికి సరిపడా అయితే వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇన్ని వేసుకున్నాను, మీరు కావాలా అంటే ఇంకొకటి వేసుకోవచ్చు, నేను ఇంకొకటి వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇవి కూడా వేసుకోవాలా. ఫస్ట్ ఇది మిక్సీ బట్టి ఆ తర్వాత ఇవి వేసుకుందాము. ఇదైతే మిక్సీ పట్టుకొని వస్తా, ఓకేనా? వెయిట్ చేయండి. సో ఇప్పుడు ఇదైతే పేస్ట్ అయింది, ఇందులోకి వేసేసుకుందాం. చూస్తున్నారా, స్వీట్ కార్న్ అనమాట. నార్మల్గా మొక్కజొన్నలతో కూడా చేస్తారు, కానీ శ్రీముఖి స్వీట్ కార్న్తో చేసింది కాబట్టి మనము స్వీట్ కార్న్తోనే చేద్దాం, సరేనా? సో ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని వచ్చి పేస్ట్ చూపిస్తా, ఓకేనా? చూసినారా, బాగా పేస్ట్ అయింది. నేను జీలకర్ర వేసుకునేది మర్చిపోయినాను, సో అందుకే కొంచెం వేసుకుంటానా, మీరు ముందే వేసుకోండి, ఓకేనా? అయిపోయింది, మిక్సీ అయితే పట్టేసినాము. సో కొంచెం కొత్తిమీర ఎక్కువైంది, అందుకే కలర్ ఇట్లా కనిపిస్తుంది. సో ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మనం పేస్ట్ అయితే అంతా వేసేసుకున్నాము. కొంచెం నున్నగా చేసుకోవాలన్నమాట బాగా. అండ్ నేను అక్కడక్కడ కొన్ని కార్న్ అయితే వదిలేసిన, తినేటప్పుడు అట్లా క్రంచీ క్రంచీగా ఉంటుందని. శ్రీముఖి చేయలేనిది మనము ఇప్పుడు చేసి చూపిద్దాము. అంటే ఇంకా నేను ముందే చెప్తాను, ఒకవేళ నాది కూడా సక్సెస్ కాకపోతే నేను శ్రీముఖి అక్కకి ట్రూ ఫ్యాన్ అన్నట్టు. సో ఇప్పుడు కొన్ని ఆనియన్స్ అయితే వేసుకుందాము, అలాగే కొంచెం కరివేపాకు కట్ చేసుకున్నా, కొంచెం కొత్తిమీర, కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటానా, అలాగే సరిపడా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసుకున్నా కదా అట్లే సరిపడా సాల్ట్. మీరు బేకింగ్ సోడా స్కిప్ చేయాలంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఫైనల్గా కొంచెం బియ్యపిండి.
సో ఇదంతా మిక్స్ చేసేసి ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? సో చూసుకోవచ్చు, నీట్గా అయితే కలిపేసుకున్నాము. ఆ బౌల్ కొంచెం చిన్నగా అయిందని బౌల్ తీసుకున్నా. అక్కడక్కడ కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఆనియన్స్ సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ ప్యాన్లో అయితే ఆయిల్ పోసేసుకుని ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. అది కొంచెం సేపు వేగాలన్నమాట. సో ఇంకా మనం గారెలు వేసేసుకోవడమే అనమాట. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, చూసేయండి. ఇంకా రండి వడలు అయితే వేసేద్దాం, ఓకేనా? చూసుకోవచ్చు, ఆయిల్ అయితే వేడైంది. ఇంకా మనం కలుపుకున్న ఈ గారెలది అయితే మక్క గారెలది అయితే వేసేద్దాము. అండ్ నేను టెస్ట్ చేద్దామని ఆయిల్ కాగిందో లేదో ఒక ముక్క అయితే వేసి చూసిన అనమాట. సో ఇది దేవుడికి. సో ఇంక ఇప్పుడు మనము గారెలు అయితే వేద్దాం, మనకు నచ్చిన సైజ్ అనమాట. సో ఇట్లా ముద్ద చేసేసుకొని ఒక నిమిషం చూపిస్తాను. ఇగో ఇట్లా ముద్దలు చేసేసుకొని బాగా ఇట్లా అనుకొని, కావాలంటే మనం రెండు చేతులు వాడచ్చు. అంటే లైక్ ఆకు ఏదన్నా లీవ్ అయినా తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ ఇలా అయినా వేసేయచ్చు అనమాట. నేనైతే ఇలా అయినా వేసేస్తున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మాత్రం అద్దరిపోతుంది, చికెన్ కూరలు మటన్ కూరలు అద్దరిపోతుంది అనమాట. సో ఇద్దరు చూసుకోవచ్చు, వేస్తాను. అయిపోయింది. ఓం నమ శివాయ. ఫస్ట్ రెసిపీ అయితే, సారీ, ఫస్ట్ వడ అయితే వేసేసినాం అనమాట. ఇంక ఇట్లనే సేమ్ ఫాలో అయిపోలే అన్ని రెసిపీలు, అదే అన్ని వడలు చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము పచ్చి స్వీట్ కార్న్ వేసుకున్నాం కాబట్టి. అండ్ శ్రీముఖి అక్కకి thanks చెప్పుకోవాలా. అండ్ శ్రీముఖి అక్క చెయ్యలేంది శ్రీముఖి అక్క ఫ్యాన్గా నేనైతే చేస్తున్నాను. సో మీరందరూ ఖచ్చితంగా శ్రీముఖి అక్క అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక, అంటే కొంతమంది యూట్యూబ్లలో మీకు అమ్మ అంటే ఇష్టం ఉంటే లైక్ కొట్టండి అంటుంటారు కదా, నేనేం అట్లా అన్నాను. అక్క చెయ్యలేని రెసిపీ మనం చేసి చూపిస్తున్నాం అనమాట ఇప్పుడు, ఓకేనా? సేమ్ ఇంక ఇట్లానే అన్నీ ఫాలో అవ్వడమే. అయ్యో ఇది ఇంకా కాలలేనట్టుంది. I think whole పెట్టాలనుకుంటా మధ్యలో. మన ఛానల్లో వీడియోస్ అందరికీ నచ్చుతున్నాయా? ఎవరైనా రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, అంటే మేము చూస్తున్నాము అని. అండ్ ఈ రెసిపీ కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే ఎవరైనా చేసుకోండి, చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే అద్దరిపోతుంది నిజం అంటే. ఆల్రెడీ చేసి ఇప్పుడు రెండోసారి చేస్తాను. ఊరికే అబద్ధం చెప్పిన, నేను ఫస్ట్ టైమే. అక్క ఛానల్ స్క్రోల్ చేస్తా అంటే కనిపించిందా, సరే శ్రీముఖి చేయలేంది శ్రీముఖి ఫ్యాన్గా మనం చేద్దాము అనిపించింది. సో అందుకే మొదలు పెట్టేసిన యుద్ధం. సూపర్ కదా, స్మెల్ అయితే అదిరిపోయింది. అప్పొప్పొప్పొప్పొప్ప, ఆ పచ్చి కరివేపాకు, పచ్చి ఆనియను, ఇంకా స్వీట్ కార్న్ అసలు నూనెలో వేగుతూ ఆ స్మెల్కి స్వర్గం. ఇంకా ఇదొక మటన్ పులుసు, చికెన్ పులుసులోకి వేసుకొని తింటే హెవెన్ హెవెన్ ఇంకా. సో మనం ఫస్ట్ వేసిన ఏదైతే వేగింది తీసేద్దాం. స్మెల్ అయితే అద్దరిపోయినాయి. ఇవి చికెన్ కట్లెట్స్ లాగా ఉన్నాయన్నమాట స్మెల్. ట్రస్ట్ మీ, ఎవరన్నా చేసుకోకపోతే the best recipe miss అయిపోతారు, అంత బాగున్నాయి. స్మెల్ అయితే అద్దరిపోయినాయి, తినేయాలనిపిస్తుంది. కానీ వెయిట్ చేసి, ఇదేందయ్యా నాకు తిప్పేసకే రాలేదు. జై శ్రీరామ్. ఓకే, సో మన రెండో వడ కూడా చూసుకోవచ్చు, అయిపోయింది. ఆహాహాహా, కనిపిస్తుందా మీకు? సూపర్ ఉన్నాయి కదా మక్కగారెలు. శ్రీముఖి చేయలేంది శ్రీముఖి ఫ్యాన్గా నేను చేసి చూపిస్తానా, ఖచ్చితంగా అందరు ట్రై చేయాలా, ఓకేనా? ట్రై చేసి
కొంచెం బ్లాక్ అయ్యాయి బ్రో.
సో ట్రై చేసి చెప్పండి. సో మనం మంటని మీడియం, ఫస్ట్ హైలో మళ్ళీ మీడియంలో అట్లా పెట్టుకోవాలా, లేదంటే పైన రంగు వచ్చేసేసి లోపల ఉడకవన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతాయి. మనది కొంచెం కొత్తిమీర ఎక్కువైంది, బట్ ఇదో చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి చూడండి. ఏదో షేప్ కొంచెం డిఫరెంట్ వచ్చింది కానీ తినడానికి ఎంత బాగున్నాయి ఇవి కదా. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. శ్రీముఖి చేయలేంది శ్రీముఖి ఫ్యాన్గా నేను చేస్తా అంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది, ఓకేనా?
సో ఇది చాలా సింపుల్, ఏముంది చెప్పండి. ఒక స్వీట్ కార్ను, కొంచెం అంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం బియ్యపిండి. బియ్యపిండి వద్దు అంటే స్కిప్ చేసేసేయండి, అట్లే వేసేసుకోండి. కానీ నేను కొంచెం క్రంచీ క్రంచీగా రావాలని బియ్యపిండిని వేసుకున్నా, సరేనా? సో కొంచెం స్లో ప్రాసెస్ ఇది, బట్ ఓకే, వర్త్. ఆహా, అదిరిపోయినాయి. నేను ఇంక అన్నీ కూడా అట్లనే వేసేసి ఫైనల్గా ఎట్లొచ్చిందో చూపించేస్తా, ఓకేనా? ఎందుకంటే అనవసరంగా లెంత్ వస్తుంది వీడియో, సరేనా? సో అది గైస్, ఇంకా వడలు కూడా అయిపోయి వచ్చేసినాయి అనమాట. మంచిగా ఉడుకుతున్నాయి. సో మంచి కలర్ వచ్చినాయి కదా. సో శ్రీముఖి ఫెయిల్ అయింది కానీ నేను సక్సెస్ అయినా. కానీ ఓకే, యాజ్ ఎ ఫ్యాన్గా నేను శ్రీముఖి అక్క కోసం చేసిన అనుకోండి. అండ్ చూసుకోవచ్చు వడలు కూడా ఎంత టెంప్టింగ్ ఉన్నాయో. అక్కడక్కడ కరివేపాకు, ఆనియన్, ఇంకా స్వీట్ కార్న్, కొత్తిమీర చాలా టేస్టీగా ఉన్నాయి. చికెన్ కట్లెట్స్ లా ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇవి ఇంకా మటన్ పులుసులోకి వేసుకొని తింటే అదిరిపోతుంది. చికెన్ పులుసు, మటన్ పులుసు చాలా బాగుంటాయి అన్నమాట. స్వీట్ కార్న్తో వడలు అదిరిపోయినాయి. ఇంకా ఇక్కడ ఇంకొంచెం ఉంది, చేసేసి ఇంకా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. సో నా వీడియోస్ నచ్చితే కొంచెం లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఒక గంట బెల్ ఉంటుంది, అది నొక్కండి, మీరేం వీడియోస్ మిస్ గారు. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొంచెం లాంగ్ వీడియోస్కి కూడా లైక్స్, షేర్స్ ఇవ్వండి. కొంచెం లావుగా వేసినాను, ఓకే, మనం స్టూడెంట్స్, ప్రోస్ కాదు కదా. చాలా సింపుల్. ఇట్లా ఒక రౌండ్ చేసేసుకొని, ఇట్లా ఇట్లా ఒక రౌండ్ చేసేసుకొని నీట్గా ఒత్తుకొని ఇట్లా వదిలేయడమే, సింపుల్, ఓకేనా? సో నేను అన్నీ పూర్తి చేసేసి గార్నిష్ చేసుకొని చూపిస్తా, ఓకేనా? వెయిట్ చేయండి.
సో గైస్ ఫైనలీ వడలు అయితే అయిపోయినాయి అనమాట. సో ఇలా వచ్చేసినాయి వడలు మనకి. అంటే మనం కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసినాము, సో అందుకే డామినేషన్ అయింది, కలర్ కొంచెం చేంజ్ అయింది. బట్ నో ప్రాబ్లం, టేస్ట్ అయితే యాజ్ it is ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, అద్దరిపోయినాయి, చూసుకోవచ్చు మీరు. సో ఇంక ఇవి అయిపోయిన తర్వాత ప్లేటింగ్ చేసేసి మీకు చూపించేస్తాను, ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ ఇంట్రెస్టెడ్ ఉంటే మెయిల్కి పిక్స్ కూడా పెట్టండి, నేను నా ఛానల్లో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఓకేనా? నా ఛానల్లో నా మెయిల్ ఉంటుంది, ఒక్కసారి పెట్టినారంటే నేను ట్రై చేసి పెడతాను. అసలు ఏదైనా ఒక నాన్ వెజ్ లోకి అద్దరిపోతాయి అనమాట ఇవి, సూపర్గా ఉంటాయి. జనరల్గా చిన్నప్పుడు ఎక్కువ నేను అలసందలతో తినేదాన్ని, బట్ ఇప్పుడైతే నాకు చాలా చాలా బాగా నచ్చేసినాయి అనమాట ఇవి. సో మరి వెయిట్ చేయండి, ప్లేటింగ్ చేసేసి చూపిస్తా. సో నేనైతే ఇట్లా కట్ చేసి దీనిలో ఇట్లా రెడీ చేసిన. అంటే ఇప్పుడు మా మమ్మీ మా చెల్లెలు వచ్చినారనుకో, ఇట్లా మొక్కజొన్నలో పెట్టేసి, అంటే మళ్ళీ దానికి అంటే వేస్ట్ చేయకోకుండా ఇగో ఇట్లా మొక్కజొన్న కవర్లో ఇట్లా ఇచ్చినట్టు అనమాట. సో ఇట్లా డెకరేషన్ చేసిన నేనైతే గారెల్ని. సో మీరు ఎట్లా డెకరేషన్ చేస్తారో నాకు తెలీదు. సో నేనైతే ఇలా డెకరేషన్ చేసిన అనమాట. సో ఇది గైస్ మన శ్రీముఖి స్పెషల్ మక్క గారెలు, ఆర్ఎల్స్ అంటే తెలంగాణలో మక్క గారెలు అంటారు. మేము స్వీట్ కార్న్తో గారెలు చేసినాం, అన్ని పచ్చి దాంట్లతో. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఇంకా చికెన్ మటన్ ఉంటే ఆ పులుసులో ఇవి అద్దుకొని తింటే హెవెన్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో చూసినందుకు thank you so much. And మీలో ఎంతమంది ఇవి ట్రై చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, నేనైతే చెప్తానా. ఎక్కువ ఖర్చు ఏం అవ్వదు, జస్ట్ ఒక 15 రూపీస్ ఉంటుంది అనుకో స్వీట్ కార్న్, 15 or 10. So Reliance అట్లా చోట దొరుకుతుంది 10 రూపీస్కి. ఖచ్చితంగా తీసుకొచ్చి ట్రై చేసేయండి. ఆహాహాహాహా, పచ్చి కొబ్బరి, సారీ సారీ సారీ, పచ్చి మిరపకాయలు, పచ్చి కరివేపాకు, ఆనియన్స్, ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ కొత్తిమీర తగులుతా అంటే జీలకర్రతో అద్దిరిపోయింది అనమాట మక్కగారెలు. స్వీట్ కార్న్తో గారెలు చేసినాను, అది కూడా శ్రీముఖి స్పెషల్. శ్రీముఖి చేయలేంది నేను చేసి చూపించిన తన ఫ్యాన్గా. సో రెసిపీ మాత్రం అద్దిరిపోతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you so much. ఇంకా నేనైతే వడల్ని ఎంజాయ్ చేసేస్తాను. Bye bye. అదే గారెల్ని ఎంజాయ్ చేస్తా. Thank you so much, thanks for watching, bye. Mummy hi చెప్పు. మమ్మీ మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే మరి నేను స్వీట్ కార్న్తో గారెలు చేసిన, తీసుకో. ఆల్రెడీ మీ కూతురు తినేసింది. సో ఇంకా నువ్వు కూడా టేస్ట్ చేసి చెప్పేసి ఎట్లొచ్చినాయో.
బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా చెప్పు, నువ్వేమన్నా చెప్తావా? అంతేనా? ఏంది అక్కడ ఎక్కడ ఇట్లా పైకి చూస్తావు? అది ఏం ఆలోచించి గంటలు గంటలు పెట్టరు.
ఆలోచన చేసుకుంటే సరే, బాగున్నాయి. మీరు కూడా చేసుకోండి.
ఎస్, శ్రీముఖి ట్రై చేసింది కానీ సరిగ్గా రాలే, మేము బాగా చేసినాం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాపకు బాగున్నాయా లేదా అని కామెంట్స్
అంత సన్నగా ఇంకా యాడ చెప్తావులే. బాగున్నాయి కదా? ఓకే మరి, thank you so much, bye bye.